Guntur Kaaram trailer చూసారా?
చూసా.
ఎలా అనిపించింది?
నాకైతే అంత అనిపించలే. అంటే వేరే ఎక్స్పెక్ట్ చేసా, అంటే ట్రైలర్ పాటలు అవన్నీ చూసి వేరే ఎక్స్పెక్ట్ చేసా, అంత ఏం లేదు.
సాంగ్ ఎలా అనిపించింది?
సాంగ్స్ బాగున్నాయి.
సాంగ్స్ బాగుంది.
సాంగ్స్ బాగున్నాయి, కాంబినేషన్ బాగుంది.
వాళ్ళిద్దరు కాంబినేషన్ ఎలా ఉంది? శ్రీలీలది
ఇంకా mahesh babu మొత్తం ఇట్లా అయిపోయిండు, స్లిమ్ అయిపోయిండు. ఇంకా
అంటే ట్రైలర్ చూసిన ఫస్ట్ రియాక్షన్ ఏంటి మీది?
అంటే ఎక్స్పెక్టేషన్ వేరే ఉండే కానీ అది రీచ్ కాలేదు.
ఎలా ఉన్నాయి అంటారు mahesh Babu?
లుక్స్ బాగున్నాయి, mahesh babu మొత్తం బాడీ బాగుంది, శ్రీలీలకు సెట్ అయ్యిండు. అంటే ఇంకా శ్రీలీలే ఆయనకి తక్కువైందేమో, అంతకంటే ఎట్లుండంటే ఒక 25 years boy లెక్క ఉండు mahesh babu.
Dominate చేశారంటారు అయితే?
శ్రీలీలే డామినేట్ చేయలేకపోయింది మహేష్ బాబుకి.
చేయలేకపోయారు.
చేయలేకపోయింది.
సో ఆ ట్రైలర్ లో ఫైట్ సీన్స్ చూపించారు కదా, ఆ మిర్చి ఆర్ట్ మీద ఎలా?
అంటే యాక్చువల్గా నేను త్రివిక్రమ్ అంటే ఏం ఎక్స్పెక్ట్ చేసా అంటే కొంచెం సెంటిమెంట్ ఎక్స్పెక్ట్ చేసా, మేబీ సినిమాలో ఉండొచ్చేమో. దీంట్లో అయితే చూపించలేదు, అన్ని ఫైట్స్ చూపెట్టిండు. మేబీ సినిమాలో ఉండొచ్చేమో. అంటే ట్రైలర్లో కొంచెం సెంటిమెంట్ సీన్లో ఏడన్నా కొంచెం చూపిస్తే బాగుండు అని ఎక్స్పెక్ట్ చేశాను నేను.
అంటే మదర్ సెంటిమెంట్ లైట్ గా ఇచ్చారు కదా,
ఎక్కడా చూపించలేదు కదా, మూవీలో చూడాలి. అంటే నేను mahesh babu అభిమాని, చాలా అభిమాని. నాకు తెలిసి నేను ఫస్ట్ రోజు సినిమా పోతా 4కో 5కో 2కో పక్కా. అంటే నేను ఎక్స్పెక్ట్ చేసింది అయితే రీచ్ కాలేదు. మేబీ సినిమాలో ఉండొచ్చు, ట్రైలర్లో ఒక్కొక్కసారి ట్రైలర్ బాగాలేకపోతే సినిమా బాగుంటది కదా, ఒక్కోసారి ట్రైలర్ బాగుంటే సినిమా బాగోదు కదా. అట్లా మ్యూజిక్ అంటారా, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంటే తమంది కొన్ని సినిమాలు మిక్స్ చేసినట్టుంది మేబీ.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా అనిపించింది?
ఇంకా తమను ఆల్వేస్ అదే చేస్తారు కదా.
సో అంటే సంక్రాంతికి హిట్ అయితే అనుకోవచ్చా మరి?
హిట్ అయితే పక్కా.
ఎందుకన్నా బాలే అంటున్నారు కదా ట్రైలర్.
ట్రైలర్ బాగాలేకపోతే సినిమా బాగుంటదేమో,
ఫ్యాన్ గా చెప్తున్నారా లేకపోతే నా జెన్యున్ గా చెప్తున్నారా?
అట్లనే ఏం లేదు. త్రివిక్రమ్ మంచి సినిమాలు తీస్తారు, అది అందరికీ తెలుసు. దాంట్లో mahesh babu కూడా మంచి కంటెంట్ ఎంచుకుంటాడు, ఎప్పుడు చెత్త చెత్త కంటెంట్ ఎంచుకొని సినిమాలు తీయడు. సో ఆ ఒపీనియన్తో చెప్తున్నా.
మరి కుర్చీ మడత పెడితే అనే సాంగ్ ఎలా అనిపిస్తుంది యాజ్ ఏ ఫ్యాన్ గా?
అదైతే ఇంకా బాగా ఊపొచ్చే సాంగ్. అసలు ఆ పాట కోసం అయినా ఇంకో 2 సార్లు ఏం జరుగుతుంది సినిమా. చాలా సార్లు చూసి.
అంటే ట్రోల్స్ చేస్తున్నారు కదా చాలా మంది, అవసరమా వాళ్ళకి ఈ సాంగ్ త్రివిక్రమ్ రేంజ్ కి మహేష్ రేంజ్ కి అని?
ఎందుకు ట్రోల్స్ అవసరం అని ఏముంది, ఉన్న అంటే ట్రెండింగ్లో ఉన్నదాన్ని దేనైనా పెట్టడంలో అవసరం ఏముంది, ఇంకొంచెం ఊపు వచ్చింది, దాన్ని ఏముంది, అన్నీ పెడుతూనే ఉన్నారు అన్ని సినిమాల్లో.
మరి సంక్రాంతికి చాలా మూవీస్ ఉన్నాయి, వెంకటేష్ది ఉంది, అలాగే నాగార్జునది ఉంది, హనుమాన్ మూవీ కూడా వస్తుంది.
ఎన్ని మూవీస్ ఉన్నా సినిమాలో దమ్ముంటే, ఏ సినిమాలో దమ్ముంటే అన్ని సినిమాలు హిట్ అయ్యాయి. దమ్ము లేకపోతే అది mahesh babu అయినా ప్రభాస్ అయినా హిట్ కాదు.
హనుమాన్ అనేది వరల్డ్ వైడ్ గా రిలీజ్ అవుతుంది కదా, థియేటర్స్ ఎక్కువ ఇవ్వలేదు, గుంటూరు కారంకి ఎక్కువ ఇచ్చారు, రీజన్ ఏముండదు?
ఒకవేళ గుంటూరు కారంకి ఎక్కువ థియేటర్లు ఇచ్చారనుకో, మొన్న ఏమైంది సలార్కి నార్త్లో ఇవ్వలేదు, సినిమా బాగుంది అనుకో ఆటోమేటిక్గా అవి ఆగిపోయి ఇవి వస్తాయి. ఇదేనంతే, హనుమాన్ సినిమా guntur kaaram కంటే బాగుందనుకో ఆటోమేటిక్గా అవి తగ్గిపోతాయి, ఇవి పెరిగిపోతాయి.
మరి యాజ్ ఏ ఫ్యాన్ గారు ఫస్ట్ డే ఫస్ట్ షో రచ్చ ఎలా ఉంటుంది?
రచ్చ అంటే అది ఇక థియేటర్లోనే చేస్తాం. ఇక్కడ ఎలా ఉంటుంది అంటే ఏం చెప్తాం మీకు, మాటల్లో ఏం చెప్పలేం. ఇంకా ఆ రోజు మీరు అక్కడికి వచ్చి చూపిస్తాం లైవ్లో.